భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. ఉదయం 37 అడుగులకు చేరుకుంది నీటి మట్టం. మొదటి ప్రమాద హెచ్చరికలకు మరో 6 అడుగుల దూరంలో గోదావరి ప్రవాహం కొనసాగుతుంది. సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం ఉంది. రామాలయం స్నానాల ఘాట్ ఇప్పటికే పూర్తిగా ముంపుకు గురైంది. అధికారులు హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఎగువనున్న ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఏజెన్సీ గ్రామాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరదలతో రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. ఉదయం 37 అడుగులకు చేరుకుంది నీటి మట్టం. మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేయడానికి మరో 6 అడుగుల దూరంలో గోదావరి ప్రవాహం కొనసాగుతుంది. సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం ఉంది. రామాలయం స్నానాల ఘాట్ ఇప్పటికే పూర్తిగా ముంపుకు గురైంది. అధికారులు హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఎగువనున్న ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఏజెన్సీ గ్రామాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరదతో రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.